R S Telugu ఛానల్కి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం ఈ వీడియోలో Guninthapu padaalu ఎలా రాయాలి, ఎలా చదవాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో మనము పదాలని ఎలా రాయాలి అనేది తెలుసుకున్నాం కదా. గుణింతపు గుర్తులు, అలాగే గుణింతపు గుర్తులతో పదాలని రాయడం ఎలాగో తెలుసుకున్నాం. మరికొన్ని పదాలను ఇప్పుడు మనము రాయడము ప్రాక్టీస్ చేసుకుందాం. అర్థమైందా పిల్లలు? మీరందరూ కూడా ఒక బుక్కు పెన్ను తీసుకొని సిద్ధంగా ఉండండి. నేను చెప్తూ ఉంటాను, నాతో పాటు మీరు కూడా రాయడానికి ప్రయత్నించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వలన ఈ వీడియో అవసరమైన మరికొందరికి చేరే అవకాశం ఉంటుంది. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లై సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి పిల్లలు, Guninthapu padaalu రాయాలి అంటే మనకు కావాల్సింది ఏంటి? గుణింతపు గుర్తులు, అవునా? ఈ గుర్తులన్నీ కూడా మీకు రాయడం వచ్చే వరకు మీరు ఇలా పక్కకి ఒక పక్కకి రాయండి. ఇలా ఒక మార్జిన్ ఉంటుంది కదా మనకి బుక్లో, ఆ మార్జిన్ పక్కకి లైన్గా ఆటు ఆహా వరకు రాసుకోండి. రాసిన తర్వాత మనం ఈ పదాలని రాస్తున్నప్పుడు ఆ శబ్దము ఏ అక్షరం శబ్దం వస్తుందో ఐడెంటిఫై చేసి దాని గుర్తును పెట్టండి. ఇలా ఎన్ని రోజులు చేయాలి మేడం అని అంటే మనంతట మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అక్కడ ఏ అక్షరం వస్తుంది, ఏ గుర్తు రాయాలి అనేది. అలా కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత మనం ఈజీగా రాయగలుగుతాం. అప్పుడు ఈ గుర్తులతోని మనకి అవసరమే ఉండదు. ఇక మరి వీడియో స్టార్ట్ చేద్దామా? మొదటి పదం వినియోగదారులు. వినియోగదారులు ఇది పెద్దగా ఉంది కదా, కనీసం ఏడు అక్షరాలైనా ఉన్నాయి కాబట్టి రెండు రెండుగా విడదీసుకుందాం. మొదటి రెండు అక్షరాలు ఏమని పలికాం? విని. విని అన్నప్పుడు మొదటి అక్షరం వి అన్నాం. వి వి అన్నప్పుడు ఈ అనే శబ్దం వినిపించింది కదా, కాబట్టి ఏం రాయాలి? వాకి గుడి. తర్వాత ఏమన్నాం? నీ, అవునా? నీ నీ అంటే ఈ అనే శబ్దం వినిపించింది. విని. వినియోగదారులు. ఈ వి అనే అక్షరాన్ని పక్కకు పెట్టేద్దాం. నెక్స్ట్ నీతో పాటు ఇంకొక అక్షరాన్ని కలపండి. వినియోగ. విని వినియోగ. నియో నియో యో యో అంటే ఓ ఓ అనే శబ్దం వినిపించింది. మరి యో అంటే యాకి ఏముండాలి? ఓత్వం దీర్ఘం. మా యా అక్షరాలకి ఓత్వం ఓత్వం దీర్ఘము ఇలాగే ఉంటాయి. మీకు గుణింతాలు మీరు మా గుణింతం యా గుణింతం రాసినప్పుడు గమనించండి. ఈ గుర్తును మనము పెట్టము.
నెక్స్ట్ వినియోగదారులు. యోగ, యోగ, గ, గ అన్నప్పుడు ఆ అనే శబ్దం వినిపించింది. వినియోగ. దారులు, దారులు, దా, దా, ఆ అనే శబ్దం వినబడింది. దా, దారులు, రులు, రులు, రు, రు అంటే ఊ, ఊ అనే శబ్దం వస్తుంది. మరి ఊ అనగానే మనకి కొమ్ము అని గుర్తుకు రావాలి. దారులు, లు, లు అనగానే కొమ్ము. ఓకే, రాస్తున్నారు కదా పిల్లలు నాతో పాటు, నాకంటే ముందే రాసిస్తున్నారు అనుకుంటున్నా. పొంగిపోయింది, పొంగిపోయింది. మొదటి రెండు అక్షరాలను చూడండి. పొంగి, పొంగి, పో, పో అంటే ఏం శబ్దం వినబడింది? ఓ. ఓ అనగానే ఓత్వం. పొంగి, పొగి, పొంగి, ఉన్ అనే శబ్దం వినిపిస్తుంది. మనకి ఎప్పుడైనా సరే రెండు అక్షరాల మధ్యలో ఉన్, ఉమ్ ఈ రెండు ఏ శబ్దాలు వినిపించినా అక్కడ సున్నా ఉన్నది అని గుర్తుపెట్టుకోవాలి. పొంగి, గి, గి అనగానే ఈ, మరి ఈ అంటే గుడి. పోయింది, పోయింది, పో, పో ఏ అక్షరం శబ్దము? ఓ అచ్చు, ఓ అనే శబ్దం వినబడింది. మరి అప్పుడు ఏం రావాలి? పాకి ఒత్వం దీర్ఘం. పోయింది, ఇంది, ఈ, ఈ అంటే యాకి గుడి, యా గుడి ఇలాగే ఉంటుంది. ఇంది, ఇది, ఇంది, ఈకి దీకి మధ్యలో ఏం శబ్దం వినబడుతుంది? ఉన్ అనే శబ్దం, కాబట్టి సున్నా. The, the అంటే ఈ, కాబట్టి గుడి. నెక్స్ట్ దయనీయమైన, దయనీయమైన. మొదటి రెండు అక్షరాలు దయ, దయ, the, the అంటే ఆ, కాబట్టి తలకట్టు. దయ, య, య ఇక్కడ కూడా ఆ అనే శబ్దం వినబడింది కాబట్టి య. దయ నీయమైన, నీయ, నీయ, నీ, నీ, ఈ, ఈ అనే శబ్దం వినిపించింది కదా, కాబట్టి ఏం రాయాలి? గుడి దీర్ఘం. ఈ దయనీయ, య మళ్ళీ ఆ అనే శబ్దం, ఆ అంటే తలకట్టు. దయనీయ my, my I అనే శబ్దం వస్తుంది ఇక్కడ. My, my, దయనీయ my నా, మైనా. ఇక్కడ చాలామంది ఏం రాస్తారంటే దయనీయ మా రాసి ఈ యాకి గుడి కూడా రాస్తారు. అలా కాకుండా సింపుల్గా రెండు అక్షరాలు రాయడానికి బదులుగా మనము మాకి ఐత్వం అని ఇస్తే సరిపోతుంది. దయనీయమైన.
నెక్స్ట్ కొనసాగుతాయి. రాస్తున్నారు కదా పిల్లలు, కొనసాగుతాయి. మొదటి రెండు అక్షరాలను ఏమన్నాము? కొన, కో, కో అంటే ఓ, ఓ, ఓత్వం. కొన, కొన, నా, నా అంటే ఆ. ఇక్కడ ఎలా పలుకుతున్నామో అలాగే శబ్దం చేయాలి, అప్పుడే మనం వీటిని ఐడెంటిఫై చేస్తాం. ఇక్కడ ఒకలాగా పలికి విడదీసినప్పుడు దీర్ఘం తీస్తే మనకి అక్కడ తలకట్ట దీర్ఘమా తెలియదు. ఇక్కడ ఎలా పలికామో అలాగే విడదీయండి. కొన, కొన, నా, నా అలా. కొన సాగుతాయి. సాగు, సాగు, సా, సా, ఆ, ఆ అనే శబ్దం అంటే దీర్ఘం. సాగు, గు, గు, ఉ అంటే కొమ్ము. కొనసాగు తాయి, తాయి, తా, తా దీర్ఘం. ఈ యాకి గుడిలా ఉంటుందని చెప్పుకున్నాం కదా, వెరీ గుడ్. చోటు చేసుకుంది. చోటు, చోటు, చో, చో. అర్థమవుతుంది కదా పిల్లలు? ఎక్కడ ఎక్కువగా ఓత్వం ఓత్వం దీర్ఘంతోనే ఉన్నాయి. చో, చో అంటే ఓత్వం దీర్ఘం. చోటు, టు, టు, టు అంటే ఊ. చోటు చేసుకుంది, చేసుకుంది, చేసు, చేసు, చే, చే అంటే ఏ, ఏ, చే, సు, సు, సు ఏమొచ్చింది? ఊ. నేను ఇలా పలకగానే మీరు రాయడానికి ట్రై చేయాలి, ఓకేనా? చేసుకుంది, కు, కు అంటే కాకు కొమ్ము. కుది కుంది, కూకి దీకి మధ్యలో ఏం శబ్దం వచ్చింది? సున్నా. కుంది, ఉన్ అనే శబ్దం వినిపించింది. అర్థమవుతుంది కదా? ఇంకొక పదం నాటడానికి, నాటడానికి, నాట, నాట. అర్థమైంది కదా? నా దీర్ఘం తీసాం అక్కడ. ట, నాట. డానికి, డా, డా దీర్ఘం. డానికి, ని, ని, ఈ, కి, కి, ఈ గుడి. ఇంకొక పదం మురిసిపోకు, మురిసిపోకు, మురిసి, మురిసి, ము, ము. ఏం శబ్దం వినిపించింది? ఊ. ఊ అనగానే మనకి కొమ్ము గుర్తు రావాలి. మురిసి, రి, రి, రి అంటే రాకు గుడి. సి, సి, ఈ, ఈ మురిసి పోకు, పో, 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 ఓ అంటే ఒత్వం దీర్ఘం. కు, కు, కు అంటే కొమ్ము.
నెక్స్ట్ ఆదుకొను. ఆదుకొను. ఆ ఆ ఫస్ట్ అన్నా సెకండ్ అన్నా? Very good, second. ఆదు, దు అంటే ఊ శబ్దం వినిపించింది కదా, కొమ్ము. ఆదు కొను, కొను, కో కో ఓ ఓ అంటే కాకి ఓత్వం. ఆదు కొను, ను, ఊ అనే శబ్దం వినబడుతుంది, కొమ్ము. నెక్స్ట్ తెలుగు రాదు. తెలుగు రాదు. తెలుగు తెలుగు తే తే ఏ ఏ అనే శబ్దం వినిపించింది అంటే తాకి ఏత్వం. తెలుగు లు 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 అనగానే ఏం గుర్తు రావాలి? కొమ్ము. గు గు ఊ ఊ కొమ్ము. తెలుగు రాదు. రా రా ఆ అనే శబ్దం వినిపిస్తుంది కదా, దు దు కొమ్ము. నెక్స్ట్ చదువుతాను. చదువుతాను. చ చ ఆ దు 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 కొమ్ము. చదువు, వు అంటే మళ్ళీ కొమ్ము. చదువు తాను. చదువుతాను. తా తా దీర్ఘం తీస్తున్నాం కదా, తా ను ను ను. అర్థమైంది కదా పిల్లలు? ఈ విధంగా పదాలని రాయడానికి ట్రై చేయండి, తప్పకుండా మీరు పదాలని రాయగలుగుతారు. ఇవి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే ఒత్తుల పదాలకి వెళ్ళండి. ఇవి రాకుండా మీరు అది కన్ మళ్ళీ ఒత్తుల పదాలు నేర్చుకున్నారంటే ఇది రాదు, అది రాదు. కాబట్టి ఇది మీకు ఎప్పుడైతే పర్ఫెక్ట్గా రాయగలుగుతున్నాను అని కాన్ఫిడెంట్ వస్తుందో అప్పుడు ఒత్తుల పదాలని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో ఒక్కరికి అర్థమైన వాళ్ళలో మార్పు ఒక్కరికి వచ్చినా కూడా నేను చాలా సంతోషిస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Like, share and subscribe. Thank you.